నమస్తే అండి, ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మేము పాల్వంచలో ఉన్న మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఆ ఊర్లోనే ఉన్న పెద్దమ్మ తల్లిని దర్శించుకున్నామండి ఈరోజు మేము. పెద్దమ్మ తల్లి అంటే మ్యాక్సిమం ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ బాగా తెలుస్తుంది. చాలా ఫేమస్ అండి ఈ ఆలయం. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ భక్తులు నమ్ముతారండి. మేము కూడా చాలాసార్లు వెళ్ళామండి ఈ ఆలయానికి. అలాగే పిల్లలు లేని వాళ్ళు కూడా ఇక్కడ మనకి చెట్టు కనిపిస్తుంది కదండి, అది రావి చెట్టు వేప చెట్టు అండి కలిపి ఉందండి. ఇక్కడ ఉయ్యాలు అనేవి కింద ఇలా చూసారు కదండి కట్టేసి ఉన్నవి. సంతానం లేనివారు ఇక్కడ ఈ విధంగా కడతారండి. వాళ్ళకి అనుకున్న విధంగా అంతా మంచిగా జరుగుతుంది. పెద్దమ్మ తల్లి అమ్మవారు ఇక్కడ వెలిసారండి. మీకు ఎవరికైనా సరే ఈ ఆలయం గురించి తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఓకే అండి. ప్రతి శుక్రవారం ఆదివారం ప్రత్యేక పూజలు జరిపిస్తారండి ఇక్కడ. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా సరే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. అలానే మీ సపోర్ట్ అనేది ఎప్పుడు నాకు ఉండాలండి. ఓకే అండి, thank you all.